శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. విఘ్నేశ్వరుడి పూజలో పత్రి యొక్క ప్రాముఖ్యత, సమస్త విఘ్నాల్ని తొలగించి మనోభీష్టాల్ని నెరవేర్చే ఆదిదేవుడు శ్రీ మహాగణపతి. సకల గణాలకు నాయకుడిగా సమస్త ప్రాణకోటి చేత పూజలు అందుకుంటున్న దైవం శ్రీ మహాగణపతి. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి రోజున మనం వినాయక వ్రతం చేసుకుంటాం. ఈ వినాయక వ్రతంలో చాలా ప్రాముఖ్యమైనది, వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఏకవిసంతి పత్ర పూజ. అంటే ఇరవై ఒక్క రకాలైన ఆకులతో చేసే పూజ అని అర్థం. శ్రావణ భాద్రపద మాసాల్లో వర్ష ఋతువు వల్ల చెట్లన్నీ పచ్చగా ఉంటాయి. ఈ సమయంలో వచ్చే వినాయక చవితి రోజు వినాయకుడికి ఇరవై ఒక్క రకాలైన పత్రితో ప్రత్యేకంగా పూజా విధానం రూపొందించారు మన పూర్వీకులు. దీనిలో పరమార్థం ఏమిటి అంటే, ప్రకృతి సంపదను మొదట పరమేశ్వరుడికి సమర్పించటం, అలాగే వర్ష ఋతువులో నీటి మార్పు, వాతావరణ మార్పు వల్ల వచ్చే అనారోగ్యాల నివారణకు ఆయుర్వేదంలో ప్రత్యేకతను సంతరించుకున్న ఈ ఇరవై ఒక్క పత్రాలను ఈ తొమ్మిది రోజులు మనం గణేష నవరాత్రులుగా పూజించటం వల్ల, వాటి మీదుగా వచ్చే గాలులను పీల్చడం వల్ల ఈ కాలంలో వచ్చే అనారోగ్యాలను ఎదుర్కోగల శక్తి వస్తుంది అనే భావంతోనే ఈ పత్రితో పూజించే విధానం మన పెద్దలు ఏర్పరిచారు. ఇక ఈ పత్రి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. వీటిలో మొదటిది మాచీపత్రం. ఇది అన్ని ప్రాంతాల్లోనూ లభిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం ఇది నులుపురుగులను, కుష్టి, బొల్లి, దప్పికను పోగొడుతుంది. ఈ ఆకులు కళ్ళపై పెట్టుకుంటే నేత్రదోషాలు కూడా పోతాయి. శిరస్సుపై పెట్టుకుంటే తలనొప్పి తగ్గుతుంది. రెండవది బృహతీ పత్రం. దీనిని నేల మునగాకు అంటారు. ఇందులో తెలుపు, నీలి రంగు పూలు పూసే రెండు రకాలు ఉంటాయి. ఇది కఫాన్ని, వాతాన్ని తగ్గిస్తుంది. జ్వరం, మలబద్ధకం, మూలవ్యాధి, దగ్గులను కూడా తగ్గిస్తుంది. ఇకపోతే మూడవ పత్రం బిల్వ పత్రం. దీనినే మారేడు ఆకు అంటారు. ఈ మారేడు ఆకు శివునికి అత్యంత ప్రీతికరంగా మనం విశేషంగా శివునికి అభిషేకాల్లో వాడుతూ ఉంటాం. ఈ ఆకు గాలి సోకితే శరీరంలో బాహ్య అంతర పదార్థాలు చెడిపోకుండా ఉంటాయి. ఈ ఆకు వలన గాలి సోకని గర్భాలయాల్లో దుర్వాసనలు పుట్టకుండా ఉంటాయి. ఇక నాలుగోది దుర్వార్ధ యుగ్మం అంటే గరిక. ఇది శీత వీర్యాన్ని వృద్ధి చేస్తుంది, రక్త పిత్తాన్ని శమింపచేస్తుంది, ముక్కు వెంట కారే రక్తానికి బాగా పనిచేస్తుంది.
దూత్తూర పత్రం, ఉమ్మెత్తు ఆకు. దీని ఆకులు, కొమ్మలు, కాయలు, గింజలు, వేళ్ళు అన్ని ఔషధ లక్షణాలు కలిగినవే. ఉమ్మెత్తు రసం మర్దనా చేస్తే ఊడిపోయిన వెంట్రుకలు తిరిగి మొలిచే అవకాశం ఉంది. దీన్ని ఎక్కువగా మానసిక రోగులకు ఉపయోగిస్తూ ఉంటారు. బదరీ పత్రం, రేగి ఆకు. ఇది శ్లేష్మం పుట్టిస్తుంది, ఎముకలకు బలం చేకూరుస్తుంది. ఎక్కువగా బాల రోగాలను నయం చేయడానికి ఉపయోగపడుతుంది. అపమార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకు. ఇది చర్మ రోగాలకి బాగా పనిచేస్తుంది. తులసి పత్రం అంటే తులసి గురించి మనందరికీ బాగా తెలుసు. తులసి మాతను మనం చాలా పవిత్రంగా పూజిస్తూ ఉంటాం. అటువంటి ఈ పత్రాన్ని కూడా మనం వినాయక చవితి రోజుల్లో విశేషంగా పూజకు ఉపయోగిస్తూ ఉంటాము. ఈ ఆకు శ్లేష్మాన్ని హరిస్తుంది, క్రిములను నాశనం చేస్తుంది, దగ్గును తగ్గిస్తుంది, వాంతులను అరికడుతుంది. తులసి గాలి మనకి ఎంతో ఉల్లాసాన్ని ఇస్తూ ఉంటుంది. చూతపత్రం, మామిడి ఆకు. దీని లేత ఆకులు నూరి పెరుగుతో తింటే అతిసార వ్యాధి తగ్గుతుంది. వరిసిన పాదాలకు, పుండ్లకు మామిడి జీడి రసంలో పసుపు కలిపి రాస్తే మానిపోతుంది. ఈ చెట్టు జిగురుతో ఉప్పు కలిపి వెచ్చ చేసి కాళ్ళ పగులకు రాస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మామిడి ఆకులు ప్రతి పండుగలకు మనం విశేషంగా మన ఇంటికి అలంకరించుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. పదవది కరవీర పత్రం అంటే గన్నేరు ఆకు. ఈ ఆకులు జ్వరం పోగొట్టి నేత్రాలకు చలువ చేస్తాయి, దురదలను పోగొడతాయి. దీని పప్పు తింటే మాత్రం ఖచ్చితంగా మరణం సంభవిస్తుంది. విష్ణుక్రాంత పత్రం. దీని ఆకులు కోలగా ఉంటాయి, గింజలు మిరియాలలాగా ఉంటాయి. కఫం, వాతాలను, క్రిములను హరిస్తూ ఉంటుంది. ఇకపోతే పన్నెండవ పత్రం దాడిమి పత్రం. దీనిని దానిమ్మాకు అంటారు. ఇది వాతాన్ని, కఫాన్ని, పిత్తాన్ని హరిస్తుంది, హృదయానికి బలాన్ని చేకూరుస్తుంటుంది. దేవదారు పత్రం. ఈ వృక్షంలోని అన్ని అంగాలు సువాసన కలిగి ఉంటాయి. దీని తైలం వాపులను హరిస్తుంది, ఎక్కిళ్ళు తగ్గిస్తుంది, చర్మ రోగాలను కూడా తగ్గిస్తుంది. మరువక పత్రం, మరువం. ఇది సువాసననిస్తుంది, శ్వాస రోగాలను తగ్గిస్తుంది. దీనిని పసుపుతో కలిపి నూరి రాస్తే గజ్జి, చిముడు లాంటి చర్మ వ్యాధులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. సింధూర పత్రం, వావిలాకు. దీని ఆకులతో పురిటి స్నానం చేయిస్తే బాలింతలకు వాతం చేయదు. ఈ ఆకుల కషాయం కడుపు నొప్పులను, క్రిములను తగ్గిస్తుంది. నుదుటికి పట్టీలా వేస్తే తలపోటు కూడా తగ్గుతుంది.
జాజీ పత్రం, జాజి ఆకు. దీనిని వేడి చేసే స్వభావం ఉంది. దీని లేత ఆకులు తరచుగా తింటే శరీరానికి మంచి కాంతిని, తేజస్సును ఇస్తుంది. ఆకలిని పెంచుతుంది. కంఠస్వరాన్ని బాగు చేస్తుంది. నోటి దుర్వాసన, దగ్గు పోగొడుతుంది. గండలీ పత్రం, అడవి మొల్ల. దీని రసం అపస్మారక స్థితిని, పైత్య వికారాన్ని, మూర్ఛలను తగ్గిస్తుంది. శమీపత్రం, జమ్మి ఆకు. ఇది మూల వ్యాధిని హరిస్తుంది. అతిసారం, రక్తస్రావాలను తగ్గిస్తుంది. దీని రసం వెంట్రుకలను నల్లపరుస్తుంది. ఆకు రసాన్ని పిప్పి పన్నులో పెడితే నొప్పి తగ్గి పన్ను ఊడిపోతుంది. దీన్ని పుల్లతో పళ్లను శుభ్రం చేసుకోరాదు. అస్వస్థ పత్రం, రావి ఆకు. దీని గాలి చాలా శ్రేష్టమైనది. గర్భస్థ దోషాలను హరిస్తుంది. ఈ చెట్టు క్రింద కూర్చొని చదువుకుంటే జ్ఞానవృద్ధి అవుతుంది. అర్జున పత్రం, మద్ది ఆకు. ఇది వాత కఫ రోగాలను పోగొడుతుంది. ఇకపోతే ఇరవై ఒకటి ఆర్కపత్రం, జిల్లేడు ఆకు. ఇది శరీరాన్ని కాంతివంతం చేస్తుంది. ఆకులను తలపై ఉంచుకొని స్నానం చేస్తే జలుబు తగ్గుతుంది. శిరస్సుకు సంబంధించిన వ్యాధులు పోతాయి. జిల్లేడు పాలను పసుపుతో కలిపి ముఖానికి రాస్తే ముఖం నలుపు తగ్గుతుంది. పత్రి గురించి తెలుసుకున్నారు కాబట్టి ఈ సంవత్సరం వినాయక చవితికి సాధ్యమైనన్ని ఆకులు మీ చుట్టుపక్కల ఉన్నవి ఎంచుకొని తెచ్చుకొని పూజ చేసుకోండి. చాలా వరకు మన చుట్టుపక్కల దొరికేవే కాబట్టి కొంచెం శ్రద్ధ పెడితే అన్ని ఆకులు మనకి చేరుతాయి. కొండంత దేవునికి కొండంత పత్రి కాదు, కోరిన పత్రితో పూజించడం. బయట అమ్మే పత్రిలో ఏమున్నాయో తెలుసుకోకుండా ఆకులు దే దేవుడి మీద వేయటమే చాలు అనుకోకండి. వినాయకుడికి విశిష్టత మనలో చాలామందికి వినాయకుడు అంటే ఒక దేవుడు అని, శివపార్వతుల కొడుకు అని మాత్రమే తెలుసు. కానీ వినాయకుడు అనే పదానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థం ఏమిటి అంటే నాయకుడు లేనివాడు అని అర్థం. అంటే తనకు తానే నాయకుడు అని అర్థం అన్నమాట.